గిరదిప్పి ధరణికి వచ్చెన,
గిరగిర ధరణికి కొట్టరా,
ధరణి తాటకిని వరుసత వచ్చిన,
ధరణి తాటకిని వరుసత వచ్చింది,
నరవర యోధుల నములక మింగెన.
హరవర యోధుల నవ్వులక మింగెన.
బాబా బాబా అబ్బో, ఇది నీ ముసలి పాడు. అమ్మ అమ్మతో నేను అసలే బాగా బియ్యం అవుతుంది నాకు, నువ్వు బాగా బెదిరియకు.
జ్యూస్ బిల్ నేను కడతా, నువ్వు నాకు చెప్పు.
మా అవ్వయ్య కడుపులో నల్ల పెడితే కుళ్ళ అయింది. తులసి తీర్థం తాగుతారా పొరగాళ్ళు, దాని భయానికి ఏం చేయాలి? అమ్మా నీ పేరేం పేరు?
నా నామము తాటకి అంటారు.
తాటక. నువ్వేనా ముసల్దానివి?
ముసల్
ఇవన్నీ ఏంటి?
ఇవన్నీ నేను తిని వేసుకున్న బొక్కలు
ఇవి బొక్కలా?
కావాలనా?
అవన్నీ పూజలు.
ఇవన్నీ పుర్రెలు.
అమ్మ సో నన్ను ఒక్కని బతకని ఓ నిన్ను చూస్తే ఏదో ఒకటి గుట్ట ఒకటి చెట్టు ఉన్నట్టుంది. అలా నువ్వేనా ముసల్దాన్ని? నువ్వేం తింటావు రోజు?
నాకు మధుమాంసం లేక చాలా రోజులవుతున్నది.
మాంసం.
నిన్ను ఇప్పుడే కమ్మగా భుజింతును.
అమ్మ సో నన్ను ఒక్కడిని తినకు, నన్ను ఒక్కడిని తినకు, ఇడిచిపెట్టు.
ఛీ ఊరు కూడా
నేను మెత్తగుంటా, ఆ మెత్తగుంటా బా.
నేను మెత్తడి బొక్కలే తినవాడను, తింటా.
అయితే నాకు అన్ని బొక్కలు వెళ్తాయి.
ఒరే పూరగల్లరా, ఎందుకు పిలిచారా?
అవ్వా
పోరాళ్ళ ఆకలి అవుతుంది, చీకుతామని పిలిచారు పాలు.
ఏ అవ్వా, మా రావణ రాజేంద్రు మనల్ని రమ్మన్నాడు, పోదాం పదము.
రమ్మన్నాడట. ఒరే పూరగల్లరా, చాలా సంతోషమాయను, కానీ ఒక మాట చెప్పదా వినుము.
ఏం చెప్తావు? జరుగు, అది చుడతాంది.
యుద్ధమే చెయ్యాలి రా కేకాలు,
యుద్ధాలే చేయాలి రాకేకాలు,
యుద్ధమే చెయ్యాలి రా కేకాలు.
యుద్ధాలే చేయాలి రాకేకాలు,
పెద్దగా సిద్ధుల తపశీల వద్దికి పోయి వారి,
సిద్ధుల వద్దికి పోయి వారి,
సిద్ధుల తపశీల వద్దికి పోయి వారి,
సిద్ధుల తపసుల వద్దికి పోయి వారి,
రద్దులే
రద్దులే మాన్పలరా సుబాహుడా,
రద్దులే మాన్పాలె రామరీశుడా,
బండాకే కొట్టాలి రా మారీచుడా.
గణకే కొట్టాలె రామరీశుడా,
రే మారీచ బాబులారా, నా మనవి ఒకటి చెప్తా వినుము.
తెలుపు
పిల్లల వాటాలి రా సుబాహుడా, తల్లుల కొట్టాలి రా మారీచుడా,
తల్లుల కొట్టాలె రామరీశుడా,
తల్లుల పిల్లల బట్టు కాతినియోను,
తల్లుల పిల్లల బట్టుగా తిరియోను,
తల్లుల పిల్లల బట్టు కాతినియోను,
తల్లుల పిల్లల బట్టుగా తిరియోను,
కల్లులే తాగాలి రా సుబాహుడా,
కల్లులే తాగాలే రాజు బాబుడా,
సొల్లు రావాలి రా మారీచుడా,
కల్లులు రావాలే రామరీచుడా,
పిల్లల పట్టాలి రా సుబాహుడా.
పిల్లల బాటాలే రాజు బాబుడా.
ఒరై మారీచ సుబాహులారా, తల్లి పిల్లలను ఎడబాపి తపస్సును భంగము చేసి వద్దము పదము.
అలాగే వెళ్దాం పదము తల్లి.
కొండాలే దుంకాలే రా గండాబే,
కొండాలే దుముకాలే రా గండాదే,
కొండాలే దుంకాలే రా గండాబే,
కొండాలే దుముకాలే రా గండాదే,
రుండాల బట్టాలే రా గండాబే,
కొండాల బాటాలే రా గండాదే.
దండిగా సింహముల గుండెలు బట్టి
దండిగా సింహముల గుండెలు బట్టి,
దండిగా సింహముల గుండెలు బట్టియో,
దండిగా సింహముల గుండెలు బట్టి,
బండాకే కొట్టాలే రా మారీచుడా,
బండాకే కోటాలే రామరీశుడా,
నిలయుండి దళవాలే రా సుబాహుడా,
నిలయుని దరువాలే రాజు బాబుడా.
పిల్లల. ఒరై మారీచ సుబాహులారా, రద్దయిన పెద్దలను చంపి మద్యపానము చేసి వద్దము పదము.
అలాగే వెళ్దాం పదము తల్లి. మా రాజా వెళ్దాం, రాజా వెళ్దాం పదము.
ఇప్పటికే చాలా ఆలస్యమైన, వెళ్దాం పదము.